Shankar, dilraju, ram charan కాంబోలో వస్తున్నటువంటి game changer సినిమా సంక్రాంతి కంటే ముందే ప్రేక్షకులకు మరో పండుగ తీసుకురానుంది. ఈ భారీ బడ్జెట్ సినిమాలో హీరోయిన్స్గా కియారా అద్వానీ, అంజలి నటించున్నారు. తమిళ star director cum actor SJ Suryah గారు విలన్గా చేశారు. ఇక మ్యూజిక్ చెప్పని అవసరం లేదు. తమన్ ఆయనే మ్యూజిక్ ఇచ్చాడంటే ఎంత హడావుడి ఉంటుందో తెలుసు మనకి. నిన్న ఈ సినిమా pre release ఈవెంట్ ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరంలో భారీ ఎత్తున నిర్వహించారు. మన పవర్ స్టార్ pawan kalyan గారు కూడా హాజరయ్యారు. ఈ సినిమా వేడుకలో hero mega power star Ram Charan గారు మాట్లాడుతూ, ఈ జనసంద్రాన్ని చూస్తుంటే ఇంతకుముందు రాజమండ్రి బ్రిడ్జి మీద ఉన్న మన deputycm Kalyan గారు మొదటిసారి ర్యాలీ చేసినప్పుడు సంగతి గుర్తొస్తుంది. రాజమండ్రిలో ఈ సినిమా షూటింగ్ చాలా రోజులు చేశాం. బిజీ షెడ్యూల్లో వచ్చినందుకు pawan kalyan గారికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు కృతజ్ఞతలు. చాలా మాట్లాడాలనుకున్నా కానీ ముందు మీరు వెనుక బాబాయ్ ఉండడంతో మాటలు రావడం లేదు. ఈ సినిమా శంకర్ గారు ఎందుకని గేమ్ చేంజర్ అని టైటిల్ పెట్టారో తెలియదు కానీ తెర మీద మేము చేసే పాత్ర గేమ్ చేంజింగ్ పాత్ర కావచ్చు. కానీ నిజ జీవితంలో ఏపీలోనే కాకుండా ఇండియన్ పాలిటిక్స్లో ఉన్న ఏకైక గేమ్ చేంజర్ pawan kalyan గారు. అలాంటి ఆయన పక్కన నేను నిల్చోవడం అదృష్టంగా భావిస్తున్నాను. జనాల కోసం ఇంత తపన పడే వ్యక్తి కుటుంబానికి నేను చెందిన వాడిని కావడం అదృష్టంగా భావిస్తున్నాను. శంకర్ గారు గేమ్ చేంజర్ కథను pawan kalyan గారి వంటి వ్యక్తులను చూసి రాశారు. ఇంకా మాట్లాడాలని ఉన్నా మాట్లాడలేకపోతున్నా. నేను deputycm pawan kalyan గారి మాటలు వినాలని ఎదురుచూస్తున్నాను అన్నారు. ram charan గతంలో ఎన్నో ప్రెస్ మీట్లో అనర్గళంగా మాట్లాడారు. ఎన్నో ఈవెంట్స్లో అభిమానులను ఉద్దేశించి మాట్లాడారు. కానీ ఈ గేమ్ చేంజర్ ఈవెంట్లో ఆయన కాస్త ఇబ్బంది పడ్డట్టుగా అనిపించింది. ఆయన అన్నట్లుగానే ముందు భారీ ఎత్తున ఉన్న జనాలు, వెనుక బాబాయ్ ఉండడం వల్ల గొంతులో కంగారు కనిపించింది. అది బాబాయ్ మీద ఉన్న గౌరవం అనుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ram charan తిరిగి సక్సెస్ మీట్లో చాలా మాట్లాడతానంటూ సినిమాపై తనకున్న నమ్మకాన్ని చెప్పుకొచ్చారు. pawan kalyan గారు చూసే ఈ కథ తయారు చేశారు శంకర్ గారు అని పదే పదే చెప్పడంతో నిజంగా ఇది ఈ సినిమా కూడా మనకు ట్రైలర్ వచ్చినప్పుడు అర్థమైపోయింది. ఇది ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి, ఒక రాజకీయ నాయకుడికి మధ్య జరిగిన ఒక పొలిటికల్ సెటరికల్ గేమ్ అనేది మాత్రం మనకు అర్థమైంది కదా.